సో దిశ చూపిన దార్శనికుడికి తెలంగాణ జోహార్. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కు బీఆర్ఎస్ శ్రద్ధాంజలి. కేసీఆర్ ఆదేశాలతో ఢిల్లీకి చేరుకున్న కేటీఆర్ బృందం పార్థివ దేహానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఘన నివాళి. ఉద్యమంలో వెన్ను తట్టి ప్రోత్సహించారు. ఆత్మస్థైర్యం కోల్పోవద్దని బాసటగా నిలిచారు. రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణపై వాకబు చేశారు. దేశానికి ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చిన మేధావి మన్మోహన్ సింగ్. మళ్లీ వీఆర్ఓ వ్యవస్థ, పాత రోత పద్ధతికి కాంగ్రెస్ సర్కారు పాదులు. గతంలో రైతులను ముప్పు తిప్పలు పెట్టిన వీఆర్ఓ వ్యవస్థ రాత్రికి రాత్రే పహానీలు, రికార్డుల్లో మార్పులు చేర్పులు, పైసలు పైరవీలు, మారిన పట్టాలు, దశాబ్దాలుగా పల్లెల్ని పట్టి పీడించిన అవినీతిని హడలెత్తిన రైతులు చెదపట్టిన వ్యవస్థను కేసీఆర్ రద్దు చేయడంతో హర్షాతిరేకాలు. రైతులపైకి వీఆర్ఓ వ్యవస్థను మళ్లీ రుద్దుతున్న కాంగ్రెస్ సర్కార్. రికార్డుల నిర్వహణ వారికేనట. నిరుద్యోగి ఆత్మహత్య, ఉద్యోగాల వేటలో అలసిపోయిన పట్టభద్రుడు రైలు కింద పడి బల్వన్ మరణం. పాలమూరుకు నీళ్లివ్వకుంటే ఉద్యమం. పాలమూరు రంగారెడ్డిపై కృష్ణా ట్రిబ్యునల్కు ఏపీ ఫిర్యాదు చేసిన పట్టని రాష్ట్ర ప్రభుత్వం. నాడు పాలమూరు జిల్లాను దత్తత తీసుకొని చంద్రబాబే ఇప్పుడు అన్యాయం చేస్తుండు. రేవంత్ పాలనలో కేసులు, డైవర్షన్లు, డ్రామాలు. చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలి. మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్. సో ఇక్కడ చూసుకుంటే కొరడాట కొట్టుకుని నిరసన అన్నామలై. ఆర్థిక సంస్కరణకు అశ్రునివ్వాలి. లక్ష్యం 18,000 కోట్లు వచ్చింది సగమే. లక్ష్యం 18,000 కోట్లు వచ్చింది సగమే. జరిగింది 4. ఆర్థిక సంస్కర్తకు నివాళి. ఒక్కరికే 2 పెన్షన్లు, ఓవైపు ఫ్యామిలీ పెన్షన్, మరోవైపు చేయూత. వేల మంది అనర్హులకు లబ్ధి. విచారణలో బయటపడుతున్న అక్రమాలు. 5,000 మంది రిటైర్డ్ ఉద్యోగులను ఉద్యోగులకు ఆసరా. నోటిఫై చేసి పెన్షన్లు నిలిపివేసిన అధికారులు. తాజాగా సేల్స్ ఉద్యోగుల పేర్లు వెలుగులోకి. గులాబీ కాంట్రాక్టర్లకు చెక్. గురుకులాలలో ఆహార నాణ్యత లోపానికి వారే కారణం. అందుకే వరుస ఘటనలు అనే అనుమానం. తనిఖీలలో అనేక లోపాలు వెలుగులోకి. ఏజెన్సీలకు అధికారుల వార్నింగ్. కొత్త వాటికి బాధ్యతలు. సో చావకముందే చంపేస్తున్నారు. తల్లిదండ్రుల కన్నా ఆస్తికే పిల్లల ఇంపార్టెన్స్. పెంపుడు కుక్కల మీద ఉన్నంత ప్రేమ పేరెంట్స్ను పట్టించుకోవడంలో లేదు.
31 వరకు అరెస్ట్ చేయొద్దు, 31 వరకు అరెస్ట్ చేయొద్దు. కేటీఆర్ బెయిల్ గడువు పొడిగించిన హైకోర్టు. రెగ్యులర్ బెయిల్ ఇవ్వండి. నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ పిటిషన్, విచారణ ఎల్లుండికి వాయిదా. 14 రోజుల రిమాండ్ పూర్తి, వర్చువల్గా హాజరు. ఒసాము సుజుకి కన్నుమూత. 6న హాజరు కావాల్సిందే. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి బంజారాహిల్స్ పోలీసులు ఆదేశం. నిన్న విచారణకు రావాలని ముందుగా నోటీసులు. తండ్రికి హార్ట్ సర్జరీ కావడంతో రాలేనని ఆన్సర్. మరోసారి ఎంక్వైరీకి పిలుపు. శారీరక సంబంధాన్ని లైంగిక దాడిగా పరిగణించలేము. ఆ రెండు వేర్వేరు. రేప్ జరిగినట్లు బాధితురాలి వాంగ్మూలంలో లేదు. ఢిల్లీ హైకోర్టు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో వీడొక్కడే సీన్ రిపీట్. క్యాబినెట్ విస్తరణ ఇప్పుడే వద్దు. క్యాబినెట్ విస్తరణ ఇప్పుడే వద్దు. వీడని మిస్టరీ. కామారెడ్డి సూసైడ్పై కొత్త నిజాలు. సో మొత్తం ఏం న్యూస్ అయితే ఏం లేవు వీళ్ళకి. హాట్ టాపిక్స్ ఉంటే తప్ప ప్రజల సమస్యలు పట్టేలా లేవు. పేపర్స్ కూడా మొత్తం అంతా ఎక్కడ పట్టించుకోకుండా వేశారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి.